నమస్తే, welcome to square talks. మామూలుగా మనం చాలా రోజుల నుంచి అలవాటు పడ్డ ఒక ఎలక్ట్రానిక్ డివైస్ పేరేంటి అంటే టీవీ. అయితే తెలుగులో మనకు టీవీ కాకుండా ఇంకో పదం కూడా ఉంది, అదే టీవీ. అంటే రెండో ఠా అన్నమాట. రా రాసి దాంట్లో ఒక చుక్క పెడితే ఠా అవుతుంది, టీవీ. టీవీ అంటే చాలా గ్రాండ్గా, గ్రేషియస్గా, గంభీరంగా ఉండడము అనే మీనింగ్లో మనం టీవీ అనే మతం మాట్లాడుతూ ఉంటాం, వాడుతూ ఉంటాం. అయితే టీవీ రూపం మారింది, స్వరూపం మారింది. ఒకప్పుడు పెద్ద పెట్టెలాగా ఉండే టీవీ ఇప్పుడు గోడ మీదకి వెళ్ళిపోయింది. అయితే మామూలుగా మనుషులు ఎవరినైనా తీసుకుంటే, మనుషులు మామూలుగా తిరుగుతున్న వాళ్ళు గోడ మీదకి వచ్చారంటే ఇక వాళ్ళు కాలం చేసినట్టు, గోడ మీద ఫోటోగా మారిపోయారని చెప్తూ ఉంటాం మనం. నిజంగా ఇప్పుడు పరిస్థితి కూడా చూస్తుంటే ఇంతకాలం లివింగ్ రూమ్లో చాలా గంభీరంగా సెవెంటీస్ ఎయిటీస్లోనైతే ఒక ఇంట్లో టీవీ ఉండడం అంటే అదొక పెద్ద ప్రెస్టేజ్గా, చాలా అంటే ఇంట్లో టీవీ ఉంది అంటే ఆ ఓనర్ టీవీగా కూర్చునేవాడు, అటువంటి పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు టీవీ లివింగ్ రూమ్లో గోడ మీదకి వచ్చేసింది. మనకు గోడ టీవీలు ఎక్కువైపోయాయి, ఎల్ఈడి టీవీలు ఇటువంటివి వచ్చేసాయి. టెక్నాలజీ పెరిగింది, టీవీ రూపం మారింది, టీవీని చూసే పద్ధతి కూడా మారింది. కానీ క్రమక్రమంగా టీవీ క్రేజ్ తగ్గిపోతుందా అనేది మాత్రం ఆలోచించాల్సిన విషయం. గోడ మీదకి ఎక్కేసిన టీవీ నిజంగానే గోడ మీద ఫోటోలాగా ఇక గతంలో మారి అంటే ఒక పాత జ్ఞాపకంగా మిగిలిపోబోతుందా అనేది ఆలోచించాల్సిన విషయం. ఎందుకు ఇప్పుడు ఇది మాట్లాడుకు ఎందుకు ఇప్పుడు ఇది మాట్లాడుతున్నామంటే, ప్రతి సంవత్సరం కూడా new year, English new year కొత్తది మొదలైన వెంటనే చాలామంది మాట్లాడుకునేది ఏంటంటే, సరే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్ చర్చలు ఉంటాయి, జనవరి త December thirty first and January first రోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత మేజర్గా జనాలు మాట్లాడుకునేది ఏంటంటే ఫిబ్రవరి, మార్చ్ ఆ టైంలో జరిగే ఆస్కార్స్ గురించి. ఆస్కార్కి సంబంధించిన సెలబ్రేషన్స్ని ప్రతి సంవత్సరం స్టార్టింగ్లోనే new year start new year అయిపోయిన వెంటనే సెకండ్ ఆర్ థర్డ్ మంత్లో చేస్తూ ఉంటారు. దీని గురించి వరల్డ్ వైడ్గా చర్చ జరుగుతూ ఉంటుంది. అయితే అమెరికాలో ఒక దగ్గర లైవ్గా ఒక దగ్గర డైరెక్ట్గా జరుగుతూ ఉంటాయి సెలబ్రేషన్స్. అక్కడికి వెళ్ళి చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు, హాలీవుడ్ ప్రముఖులు కావచ్చు, ఇతర కొంతమంది వ్యక్తులు. కానీ వరల్డ్ వైడ్గా ఇంతకాలం ఆస్కార్స్ని మనం అందరం ఎక్కడ చూస్తున్నాము అంటే టీవీలో చూస్తున్నాం. పర్టికులర్లీ ఏబీసీ అనే ఒక American news channel, American entertainment channel దీన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తూ వచ్చేదన్నమాట. అయితే ఇప్పుడు ఈ టీవీ నుంచి ఆస్కార్స్ అనేది యూట్యూబ్కి షిఫ్ట్ అవుతుంది అనేది ఈ మధ్యకాలంలో వచ్చిన ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు, ఒక మేజర్ న్యూస్ అప్డేట్ అనమాట. యూట్యూబ్కి ఎందుకు వస్తుంది ఇవన్నీ మాట్లాడుకునే ముందు మనం ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఆస్కార్స్ రెండు వేల ఇరవై ఆరులో కాదు కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూట ఒకటవ ఆస్కార్ సంబరాలు జరగబోతున్నాయి అన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, పర్టికులర్లీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో శత శత జయంతిలాగా మనం భావించవచ్చు. అంటే నూరవసారి వందవ హండ్రెడ్త్ టైం ఆస్కార్ సెరమనీ అనేది అమెరికాలో జరగబోతోంది. అయితే ఈ హండ్రెడ్త్ సెలబ్రేషన్ కూడా టీవీలోనే ప్రసారం అవుతుంది. ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది కూడా టీవీలోనే ప్రసారం అవుతుంది. కానీ ట్వంటీ నైన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ నైన్ నుంచి ఆస్కార్స్ అనేవి ఇక టీవీలో కనిపించవు అన్నమాట. టీవీలో కాకుండా యూట్యూబ్లో వేస్తూ వస్తాయి, యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే not only two thousand twenty nine two thousand twenty nine నుంచి టూ థౌజండ్ థర్టీ త్రీ వరకు వరుసగా కొన్ని సంవత్సరాల పాటు యూట్యూబ్తోనే టైఅప్ అయ్యి the Academy of Motion Pictures, అంటే మనం అకాడమీ అవార్డ్స్ అంటాం కదా, ఈ ఆస్కార్ అవార్డ్స్ని ప్రదానం చేసే సంస్థ ఏదైతే ఉందో, గ్రూ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో అది ఒక అగ్రిమెంట్కి వస్తుంది. యూట్యూబ్తో ఒక అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా మనకు వార్త వచ్చింది. దీని సారాంశం ఏంటి అంటే యూట్యూబ్లో టూ థౌజండ్ ట్వంటీ నైన్ నుంచి టూ థౌజండ్ థర్టీ త్రీ వరకు ఎవ్రీ ఇయర్ ఆస్కార్స్ అనేవి యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ అవ్వబోతున్నాయి. అయితే టూ థౌజండ్ ట్వంటీ నైన్ నుంచి ఎందుకు పెట్టుకున్నారు ఇమీడియట్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కాకుండా అంటే, టూ థౌజండ్ ట్వంటీ నైన్ అనేది వన్ నాట్ ఫస్ట్ నూట ఒకటవ ఆస్కార్స్ ప్రధానోత్సవ కార్యక్రమం కాబట్టి వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఫార్మాట్ చేంజ్ చేయాలని డిసైడ్ అయినట్టుగా మనకు తెలుస్తుందన్నమాట. అయితే మరి టీవీ నుంచి ఎందుకు యూట్యూబ్కి షిఫ్ట్ అవుతున్నారు అంటే, టీవీ టీవీ అనేది ఐదు శ దశాబ్దాలుగా, ఇప్పటికీ యాభై సంవత్సరాలుగా, దాదాపు ఐదు దశాబ్దాలుగా టీవీలోనే ఏబీసీ అనే ఒకే ఛానల్తో అగ్రిమెంట్ పెట్టుకొని ఈ ఆస్కార్స్ నామినేషన్స్ కావచ్చు, దాని ప్రిపరేషన్స్ కావచ్చు, రెడ్ కార్పెట్ ఈవెంట్ కావచ్చు, ఇవన్నిటిని కూడా ఒకే ఛానల్ వాళ్ళు ప్రసారం చేస్తూ వస్తున్నారు. వాటికి రికార్డు స్థాయిలో వ్యూవర్షిప్ కూడా ఉండేదన్నమాట. ఉదాహరణకి తొంభై ఎనిమిదిలో యాభై ఏడు మిలియన్ల మంది జనం చూశారు అని లెక్కలు చెప్తున్నాయి. కానీ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి కేవలం పంతొమ్మిది పాయింట్ ఏడు మిలియన్ల మంది మాత్రమే ఈ ఆస్కార్స్ ప్రధానోత్సవాన్ని టీవీల్లో చూశారని చెప్పి చెప్తున్నారనమాట. ఇదంతా ప్రధానంగా అమెరికన్ మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్న లెక్కలు. విదేశాల్లో కూడా ఇంకా చాలామంది చూస్తుంటారు. అయితే సహజంగానే మనకు ఒక విషయం తెలిసిపోతుంది కదా, ఏబీసీ అనే ఒకానొక అమెరికన్ ఛానల్లో ఆస్కార్స్ వస్తే ఆ ఛానల్ భారతదేశంలో కూడా వస్తుందా లేదా, ప్రసారం అవుతుందా లేదా అనేది ఒక సమస్య. అలాగే ఆ ఛానల్ ప్రపంచంలో ఇంకా అనేక చిన్న చితక దేశాలు ఉంటాయి, లేదంటే పెద్ద దేశాలు ఉంటాయి. ఇప్పుడు రష్యా ఉంది, రష్యాలో ఈ అమెరికన్ ఛానల్ అలౌడా లేదా అనేది ఒక ఇంపార్టెంట్. ఈ విధంగా అనేక టెక్నికాలిటీస్ ఉంటాయి కాబట్టి దీన్ని చూసే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా తగ్గుతుంది. రెండోది, మనం ఇప్పుడు చెప్పుకుంటున్న రోజు చెప్పుకుంటున్న జెన్జీ అని కావచ్చు, ఇటువంటి యంగ్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో టూ థౌజండ్ తర్వాత పుట్టిన వాళ్ళు కావచ్చు, ప్రస్తుతం కాలేజీల్లో పీజీ కోర్సుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సినిమా మీద ఆసక్తి, హాలీవుడ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఆ వార్తలు తెలుసుకోవడానికి స్మార్ట్ ఫోన్ ఆధారంగా, ల్యాప్టాప్ ఆధారంగా, కంప్యూటర్ ఆధారంగా, నెట్ మీద, ఇంటర్నెట్ మీద ఆధారపడుతున్నారు తప్ప ఇంట్లో హాల్లో కూర్చొని గోడ మీద ఉన్న టీవీ ఆన్ చేసుకొని ఇవన్నీ చూసే ఓపిక, టైము అండ్ అసలు అటువంటి థింకింగ్లో కూడా వాళ్ళు లేరు. కాబట్టి ఈ యంగ్ జనరేషన్ అంతా యూట్యూబ్కి షిఫ్ట్ అయిపోవడం వల్ల వీళ్ళు కూడా ఆస్కార్స్ని కూడా యూట్యూబ్లో స్ట్రీమింగ్ చేయాలి ఇక మీదట అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ఈ ఛానల్ ఎవరైతే ప్రసారం చేస్తున్నారో వాళ్ళకి యాడ్ రెవెన్యూ, ఆస్కార్స్ ప్రసారం చేసినందువల్ల వచ్చే అడ్వర్టైజ్మెంట్స్, ఆ అడ్వర్టైజ్మెంట్స్ వల్ల వచ్చే యాడ్ రెవెన్యూ ఏదైతే ఉంటుందో అది కూడా క్రమక్రమంగా పడిపోతుండడం వల్ల యూట్యూబ్కి వెళ్తే బెటర్ అనేది అకాడమీ తీసుకున్న నిర్ణయం అన్నమాట. The Academy of Motion Pictures వాళ్ళు తీసుకున్న నిర్ణయం. హండ్రెడ్ మిలియన్ డాలర్స్ పే చేయాల్సి ఉంటుంది. అది ఈ ఛానల్ వల్ల అవ్వట్లేదు కాబట్టి two thousand twenty six, twenty seven, twenty eight అయిపోయిన తర్వాత ట్వంటీ నైన్ నుంచి యూట్యూబ్కి వస్తుంది. మొత్తంగా లెక్కలు చూసుకుంటే ఏంటంటే ప్రస్తుతం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న టీవీ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో పదమూడు శాతం మంది యూట్యూబ్ మీదే ఆధారపడుతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు చాలా పెద్ద సంఖ్య అవుతుంది. ఇప్పటికీ టీవీలు చూస్తున్నారు, ఛానల్స్ చూస్తున్నారు, కానీ రోజు రోజుకి యూట్యూబ్ మీద ఆధారపడే జనరేషన్, ఆధారపడే వ్యూవర్స్ పెరిగిపోతున్నారు. కాబట్టి దీన్ని కూడా హండ్రెడ్ ఇయర్స్ పూర్తయిన తర్వాత నూ వన్ నాట్ ఫస్ట్ నూట ఒకటవ ఆస్కార్ ప్రధానోత్సవాన్ని యూట్యూబ్లో స్టార్ట్ చేయాలని చెప్పేసి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అయితే యూట్యూబ్కి వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది మనం కొంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇందులో పెద్ద సర్ప్రైజెస్ ఏమి ఎందుకు ఉండవు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, అమెరికా లోపల, అమెరికా దేశం లోపలైనా సరే ఇంకా ఎక్కువ మందికి అందుబాటులోకి వచ్చే అవకాశమే ఉంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఫ్రీ టు ఎవ్రీబడి, అందరికీ ఫ్రీగా అందుబాటులో ఉంటుంది, ఎవరైనా చూడొచ్చు. కాబట్టి గతంలో కంటే ఆస్కార్స్కి వ్యూవర్షిప్ పెరుగుతుంది. అలాగే ఆస్కార్స్ అనేది ప్రపంచంలో నెంబర్ వన్ క్రేజ్ ఉన్న అవార్డ్స్ సెరమనీ కాబట్టి దానికి కూడా ప్లస్ అయ్యే అవకాశమే ఉంది. ఈ విధంగా ఆస్కార్స్కి అటు యూట్యూబ్కి చూసే ఆడియన్స్కి అందరికీ ఉపయోగకరం కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఎన్ఎఫ్ఎల్ నేషనల్ ఫుట్బాల్ లీగ్ అని అమెరికాలో దానికి చాలా క్రేజ్ ఉంటుంది. ఆ ఎన్ఎఫ్ఎల్ స్ట్రీమింగ్ ఆల్రెడీ యూట్యూబ్లో జరుగుతోంది కాబట్టి అదే ఫార్మాట్లో ఆస్కార్స్ని కూడా తీసుకురాబోతున్నారు. చూడాలి మరి టూ థౌజండ్ ట్వంటీ నైన్ తర్వాత హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకున్న ఆస్కార్స్ ఒక శతాబ్దం పూర్తి చేసుకొని మరో కొత్త శతాబ్దంలో అడుగుపెట్టినప్పుడు యూట్యూబ్ ద్వారా జనాల్లోకి అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్ని ఎంతమంది చూస్తారు, ఎన్ని రికార్డు సంఖ్యలో ఎంత వ్యూస్ వస్తాయనేది మళ్ళీ అప్పుడు మాట్లాడుకోవాలి. Thank you.